మేమైతే rajiv gandhi park వెళ్దామని చెప్పి స్టార్ట్ అయిపోయాము. కానీ మాకైతే రూట్ తెలియలేదు. ఇంకా సరే అని చెప్పి వేరే దగ్గరికి వెళ్ళిపోయి మళ్ళీ గూగుల్ మ్యాప్స్ పెట్టుకొని కరెక్ట్ ప్లేస్కి అయితే వచ్చాము. సో ఫైనల్లీ నేనైతే rajiv gandhi parkకి ఫర్ the first time వచ్చాను. ఇంకా అలా అక్కడున్న వ్యూ అయితే చూసాము. ఈ వీడియోలో మీకు కొంచెంమంది స్పెషల్ పర్సన్స్ని పరిచయం చేస్తాను. సో తినైతే మా సిస్టర్ అన్నమాట. తినే కాదు, ఇంకా చాలామంది సిస్టర్స్ వచ్చారు. ఎందుకు అంటే ఆ రోజు ఫ్రెండ్షిప్ డే. సో వాళ్ళందరూ మీట్ అయ్యి ఫ్రెండ్షిప్ డేని అయితే అక్కడ సెలబ్రేట్ చేసుకున్నారు. ఇంకా నాకు కూడా కాల్ చేసి అక్క రండి అని చెప్పంటే నేను కూడా rajiv gandhi park వెళ్ళిపోయాను. ఇక్కడ ఫ్రెండ్షిప్ డే విషెస్ చెప్దామని చెప్పి చాలా టేక్స్ అయితే చేసాము. మా చెల్లి అంతా బ్లాపర్స్ చేసింది. ఫైనల్లీ మేమైతే చెప్పాము హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. సో ఇలా మేమైతే అక్కడ కొంతసేపు ఎంజాయ్ చేసాము. అండ్ మీకు కూడా ఆ ప్లేస్ మొత్తాన్ని చూపించేస్తాను, చూసేయండి. కాకపోతే నాకు ఈ ప్లేస్కి వెళ్ళినప్పుడు అనిపించింది, అర్రే నైట్ టైం కాకుండా మార్నింగ్ టైం వెళ్ళుంటే బాగుండు అని చెప్పి. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను కాబట్టి నాకు ఇవేమీ తెలియలేదు. ఈసారి మార్నింగ్ ఎప్పుడైనా వెళ్ళి మంచిగా వీడియో అయితే రికార్డ్ చేస్తాను. మీకు ప్లేస్ మొత్తాన్ని ఇన్ డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. అక్కడ ఓన్లీ పార్కే కాదు, ప్లే ఏరియా టైప్ కూడా ఉంది. మేమైతే ఆ ప్లే ఏరియాలో ఏమున్నాయి ఏంటి అని చెప్పి మొత్తం అయితే చూసాము. ఇంకా మాకైతే ఈ ప్లే ఏరియాలో మార్నింగ్ ఉంటుందో లేదో ఐడియా లేదు, కానీ మేమైతే ఈవినింగ్లో మొత్తం రైడ్స్ని అయితే చూసి ఎంజాయ్ చేసాము. అండ్ నేనైతే ఒక రైడ్ని కూడా ట్రై చేశాను. సో మీలో ఎవరైనా rajiv gandhi park వెళ్ళి ఈ రైడ్ని ట్రై చేసి ఉంటే నాకైతే కామెంట్స్లో చెప్పండి. సో ఇక్కడైతే మా సిస్టర్ హెల్ప్ తీసుకుంటున్నాను అనమాట వీడియోస్ తీయడానికి. ఇంకా నాతో పాటు ఎవరు వస్తారు అని చెప్పి అనుకుంటే ఒక తమ్ముడైతే వచ్చాడు. ఇంకా ఫైనల్లీ నేను ఆ తమ్ముడు మాత్రమే ఈ రైడ్ని ఎక్కాము. సో మాతో పాటు అయితే మా సిస్టర్ అండ్ వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఉన్నారు. ఇంకా మేమైతే ఇలా ఎంజాయ్ చేస్తున్నాము. సో నేనైతే అక్కడ నుంచి నేను ఎక్కిన తర్వాత నేను వ్యూ చూపిస్తాను ఇవ్వండి అని చెప్పి వీడియో తీసాను అనమాట వాళ్ళని చిన్న క్లిప్ లాగా. అండ్ నేనైతే ఈ రైడ్ని చాలా ఎంజాయ్ చేస్తాను. నేను అనుకున్న తమ్ముడు చాలా భయపడతాడు, చాలా చిన్న పిల్లోడు కదా అని చెప్పి. నేనే అంటే నాకన్నా మొండిగా ఉన్నాడు. ఇంకా సరే అని చెప్పి నేను తను ఇంకా మాట్లాడనమాట, నీకేమైనా భయం వేస్తుందా ఏంటి అంటే అసలు ఏం భయం వేయట్లేదని ఫుల్గా నవ్వుకున్నాడు. నాకు ఆ తమ్ముడిని చూసినప్పుడు భలే అనిపించింది, ఇంత చిన్న పిల్లోడు ఎంత స్ట్రాంగ్ ఉన్నారు అని చెప్పి. ఇంకా రైడ్ని అయితే కంప్లీట్ చేసేసి ఇంకా ఏమున్నాయని చెప్పి చూడ్డానికి అయితే వచ్చేసాం. ఇంకా చా ఇంకా అంత ఇంట్రెస్టింగ్గా అనిపించలేదు. ఇంకా మేమైతే మళ్ళీ రిటర్న్ స్టార్ట్ అయిపోవాలని చెప్పి వచ్చేటప్పుడు ఇవైతే క్లిప్పింగ్స్ తీసుకుని అక్కడ ఏమో ఉన్నాయి ఏంటి అని చెప్పి ఒక బోర్డింగ్స్ లాగా ఇంటిమేషన్ అయితే పెట్టారు డైరెక్షన్స్తో పాటు. సో ఇవైతే చిన్న క్లిప్లా తీసుకున్నాను. నెక్స్ట్ టైం నేను వెళ్ళినప్పుడు ఇవన్నిటిని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. Meet you in the next video. Bye bye.